హాయ్ అండి, నమస్తే. Welcome to Munni garden and vlogs అండి. ఈరోజు మల్లె మొక్క గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అలాగే కొన్ని చిట్కాలు కూడా తెలుసుకుందామండి. అవి ఏమనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇది మల్లె మొక్కను హార్డ్ ప్రూనింగ్ చేస్తాం. ప్రూనింగ్ చేస్తాం కదా, అది ఏ నెలలో చేయాలి అనేది కూడా నేను చెప్తాను. మెయిన్ ఆ నెలలో చేస్తే కూడా మీకు చాలా ఉపయోగం ఉందండి. అది ఏమి అనేది మనం వీడియో చేస్తూ చూద్దాము. ఇలా మొక్క వెడల్పు ఉంటుంది కదా, ఇది ఒక చిట్కా అన్నమాట. వెడల్పు ఉన్న మొక్కను ఇలా కట్టేయండి. మనము ఎంతవరకు కట్ చేసామో దానికంటే కొంచెం కిందికి కట్టుకోవాలి మనము. నేనైతే నాకు ఈ డ్రమ్ము కాదని ఇంకా కిందికి కట్ చేయలేను కదా, కాబట్టి నేను డ్రమ్ము వరకు పెట్టి కట్టేసి తర్వాత ఒక ఇంచు 2 ఇంచులు పెట్టి నేను కట్ చేస్తాను. ఇలా ఇలా కట్టుకుంటే మనకు ప్రూనింగ్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా తర్వాత ఇలాంటి కత్తెర తీసుకోండి, లేదా మీకు చిన్నవి ఇలా లేతగా ఉన్నాయంటే మామూలు కత్తెరైనా సరిపోతుంది. ఇలా తీసుకొని ఇలా ఒక ఇంచు పెట్టి నేను కట్ చేస్తున్నాను. ఇవన్నీ మనకు వేస్ట్ కావండి, మనం ఇవి కంపోస్ట్లో వాడుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇవి కటింగ్ ఎప్పుడు చేయాలి అనేది మీకు చెప్తాను. ఆల్రెడీ ఇప్పటికే ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. ఇవి మొన్న నేను హార్వెస్ట్ చేస్తూ ఒక కొమ్మ మీకు ప్రూనింగ్ చేసి చూపించాను కదా, ఓన్లీ ఆకులు ఒకటి. అప్పుడు ఇలా ఈ మొగ్గ వచ్చిందనమాట. ఈ మొగ్గ రావడానికి చూడండి, నేను చిట్కా చెప్తాను. ఇంత లాంగ్ వచ్చింది కదా, ఈ మొగ్గ రావడానికి ఇంత లాంగ్ వచ్చింది. అది ఎందుకు అనేది నేను చెప్తాను మీకు. మనం ఇలా కట్టుకున్నందువల్ల మనకు ఇలా చేతులకు గీరుకోవడము ఉండదు, కాబట్టి ఈజీగా కూడా కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి కదా. మీకు ఇప్పుడు కొన్ని చిట్కాలు చెప్తానండి. ఇలా ప్రూనింగ్ చేసుకుంటాం కదా మనము. ప్రూనింగ్ చేసిన వెంటనే నీరు ఇవ్వద్దండి, అలాగే కంపోస్ట్లు కూడా ఇవ్వద్దండి. ఈరోజు మనం ప్రూనింగ్ చేస్తాం కదా, నెక్స్ట్ రోజు మనకు తడి ఉందనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ మనం నీరు పోసింటాము, ఆ తడి ఉంటుంది. నెక్స్ట్ డే కూడా పోయకోకుండా ఆ నెక్స్ట్ డే ఎరువులు ఇచ్చి తర్వాత వాటర్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే, ఇది ఈ చిట్కాలు, ఇది మరొక చిట్కా అన్నమాట. ఈ మొక్కకు ఎప్పుడైనా కూడా మల్లె మొక్కకు వేడి ఇంపార్టెంట్ అండి. వేడి ఎంత వేడి వస్తే అంత బ్లూమింగ్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం 2 రోజులు వాటరింగ్ ఇవ్వం కదా, ఇవ్వకోకుండా ఒక్కసారిగా ఎరువులు ఇచ్చి వాటర్ ఇచ్చే వరకు మనకు వేడి ఎక్కువ పుడుతుంది దీనికి. అప్పుడు మనకు మొగ్గలు అనేది విపరీతంగా వస్తాయి. ఇది ఒక చిట్కా. తర్వాత ఇంకొక చిట్కా చెప్తాను. ఇప్పుడు మనము తొందరగా మల్లెపూలు కావాలి మనకు అనేసి ఏం చేస్తాము, జనవరి నెలలో కట్ చేస్తాం కదా. నేను కూడా ఒక్కొక్కసారి జనవరి నెలలో కట్ చేస్తాను. అలా లేదండి, అలా కాకోకుండా ఏం చేయాలి, జనవరి లాస్ట్లో కానీ అప్పుడు కట్ చేస్తే ఏమవుతుందంటే చెప్తాను మీకు. ఇంకా ఎండలు ఎక్కువవుతాయి కదా, ఇంకా వేడి ఎక్కువ అవుతుంది కదా, అదొకటి. తర్వాత వచ్చేసి నేను ఫస్ట్ చూపించాను కదా మీకు ఒక కొమ్మ చెప్తాను. ఇది మరీ చూపిస్తున్నాను కదా ఎందుకనేది చెప్తానండి. ఫస్ట్ మనము ప్రూనింగ్ అయితే చేసేద్దాం. చెప్పిందే మరీ మరీ చెప్తున్నారు అనుకోవద్దండి, కొంతమంది స్కిప్ చేస్తూ చూస్తారు. అప్పుడు ఏమవుతుందంటే మెయిన్ పాయింట్ స్కిప్ అయిపోతుంది అనుకోండి, వారికి అర్థం కాదు. కాబట్టి చెప్పింది ఇంకొకసారి చెప్పాను అనుకోండి, అక్కడ ఫస్ట్ మిస్ అయినా కూడా మళ్ళీ రెండోసారి అయినా వాళ్ళు పాపం వినిపిస్తుంది కదా. అందుకు చెప్పింది ఒక్కోసారి 2 సార్లు చెప్తాము, ఏమనుకోవద్దండి. 2 సార్లు విన్న వాళ్ళు అయితే ఏమనుకోవద్దండి. ఇది పాయింట్ అనమాట. నేను ఇంతకుముందు గమనించిందే మీకు చెప్తున్నానండి. చాలా ఏళ్ళ నుంచి పెంచుతున్నాను కాబట్టి ఒక్కోసారి మాకు కూడా టైం కుదరక అలా వదిలేసి ఫిబ్రవరి లాస్ట్లో కూడా కటింగ్ చేసిన దినాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి కుదరదు, చేద్దాము చేద్దాము అనుకోవడంలోనే వెళ్ళిపోతుంది. అలా చేసినందుకు కూడా ఒక లాభమే, ఎందుకంటే ఇప్పుడు మనకు అర్థమైంది కదా ఏ మొక్క ఎలా అనేది ఇప్పుడు అర్థమైంది. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. అయ్యో ఇంకా మేము చేయలేదు, అందరూ చేసేస్తున్నారు ప్రూనింగ్ అని టెన్షన్ పడొద్దండి. మీకు అది కూడా మంచిదే, ఎందుకు అనేది మీకు చెప్తానండి. ఎందుకంటే ప్రూనింగ్ చేయాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. ఇప్పుడు ఈ కొన్ని ఉన్నాయి కదా చేస్తాను, మీకు చెప్తాను పాయింట్ అనేది. ఇప్పుడు కటింగ్ చేయడము, ఇలా కట్టుకోవడము, వాటరింగ్ చేయడము, ఎరువులు ఇలా ఇవ్వాలి, ఇవన్నీ ఒక చెప్పాను కదా చిట్కా. అందులో ఆ చిట్కాలో ఇది చిట్కా అన్నమాట. ఇప్పుడు మనము ముందే కట్ చేసామనుకోండి, జనవరి నెలలో పడుతూనే కట్ చేసామనుకోండి, మధ్యలో జనవరి 15 అలా కట్ చేసినా కూడా మధ్యలో ఇంత లెంతీగా వస్తుంది కొమ్మ. ఇలా ఇంత లెంతీగా కొమ్మ వచ్చి తర్వాత మొగ్గలు వస్తాయి. చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో. కానీ ఇప్పుడు మనము జనవరి లాస్ట్ కానీ లేదా ఫిబ్రవరి నెలలో కానీ మనము ప్రూనింగ్ చేసామనుకోండి, ఇప్పుడు ఇంత లెంతీగా చిగురు వస్తూ ఇక్కడ మొగ్గు వస్తుంది. అప్పుడైతే అలా కాదండి, ఇంతనే వస్తుంది చిగురు, ఇంతనే వచ్చి అక్కడే మొగ్గలు వచ్చేస్తాయి. ఇది ప్లస్ పాయింట్ అనమాట. ఇప్పుడు ఇంతనే వచ్చి ఒకసారి మీరు ట్రై చేయండి కావాలంటే, అంతగా నష్టం రాదు. ఇప్పుడు ఒక 10-15 రోజులు మనము లేటుగా ఫ్లవర్స్ కోసుకుంటాం అంతే కదా, కానీ మనకు ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అది ఇంపార్టెంట్ ముందు. కాబట్టి ఇంతనే వచ్చి అంతలోనే మొగ్గలు వచ్చేస్తాయి. ఇది నేను చాలాసార్లు గమనించాను. ఇప్పుడు మనం కటింగ్ చేసాము కదా, నెక్స్ట్కు బ్లూమింగ్ వస్తాయి, అన్నీ అయిపోతాయి ఫ్లవర్స్. అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రూనింగ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఓన్లీ ఇలా ఆకులు ఒక్కటి తీసేయండి చాలు. ఇలా ఆకులు ఒక్కటి తీసేసారు అనుకోండి, మరి అక్కడి నుంచి మనకు బ్లూమింగ్ వస్తాయి. అంటే I mean చిగుర్లు వచ్చి మరి అక్కడ నుంచి మనకు ఇక్కడ వస్తుంది కదా నోడు, అక్కడ నుంచి ఆకులు తీసేసి ఉంటాం కదా, అక్కడ నుంచి మళ్ళీ మనకు చిగురు వచ్చి దానికి ఫ్లవర్ వస్తుంది. అలా మనకు ఈ సీజన్ అంతా అయిపోయేంత వరకు దాదాపు 3 నెలలు 4 నెలల వరకు మనకు ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయండి మల్లెపూలు. ఇది అండి చిట్కా. ఇలా మొత్తం ఇంకొక చిట్కా చెప్తాను. మనకు ఇంకా చలికాలం ఉంది, మనం జనవరిలోనే కటింగ్ చేసి ఉంటాము. అప్పుడు ఏం చేయాలంటే, ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్లు అండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు ఒక ప్లస్ పాయింట్ ఉందండో, ఎందుకంటే చెప్తాను అది కూడా. నేను చెప్పాలంటే ఇక్కడ ముందు రెడీ చేసుకోవాలి కదా, ఇలా చెప్తాను. ఇలా ఇవి కూడా మనము 5 ఇంచి 6 ఇంచి ఇలా పెట్టేసుకొని నేను ట్రై చేస్తాను. ఇప్పుడు చూద్దాము, నెక్స్ట్ ఇయర్కు మనకు తోట దగ్గరకు ఇవి పనికి రావచ్చు అనుకుంటున్నాను. ఇలా ఇప్పుడు మనం కట్ చేసిన కొమ్మలు ఉన్నాయి కదా, ఆ కొమ్మలన్నీ ఇలా కట్ చేసుకొని మనము ఇక్కడ కొంచెము మనం ఎలాగూ కలబంద పెంచుతూ ఉంటాం. మిద్దె తోటలన్నా మిద్దె తోటలు లేకపోయిన వారు కూడా కలబంద అనేది పెంచుతూ ఉంటారు. మందారము ఇక్కడ కొంచెం కలబంద ఇక్కడ ఈ తాట అనేది ఇలా జిగురేసేయాలి. జిగురేసి అక్కడ కలబంద పట్టియాలి. అలాగే మీ దగ్గర కలబంద లేదనుకోండి, పసుపైనా పట్టియండి. అక్కడ ఇక్కడ రెండు చోట్ల పసుపు పట్టియండి. అప్పుడు ఇవి ఒకే పుల్ల నాటుకోకుండా మనము ఒకటి ఏమన్నా కంటైనర్ తీసుకొని అందులో ఒక చాలా కట్ చేస్తాం కదా, అందులో ఒక 10 పుల్లలు నాటేసేయండి. అట్లీస్ట్ ఒక్క కొమ్మ బతికినా మంచిదే కదా. అది ఏవంటే అవి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మీకు నచ్చిన ఫ్లవర్స్, ఇప్పుడు మనము గులాబీ ఉందనుకోండి, అవి కూడా కటింగ్ పెట్టచ్చు. ఒకటే పెట్టుకోకుండా ఒక 5, 6, 10 పెట్టేసేయండి. అప్పుడు మీకు ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు ఇలా మొత్తం కట్ చేశాను కదా, ఇందులో నేను కొన్ని అంటే లేతవి తీసుకోకూడదు, కొంచెం ఇలా ముదిరినేటివి మాత్రం తీసుకోండి. ఇలా ముదిరినేటివి తీసుకోండి. ఇలా లేతవి అయితే ఛాన్స్ తక్కువ, ఇలా ముదిరినేటివి అయితే మీకు బతికే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు మనం నాటామనుకోండి, దానికి చిగుర్లు వస్తానే పక్కన తీసి నాటాలని ప్రయత్నం చేయొద్దండి. అది అలాగే మనం ఎందులో కావాలంటే అందులో ఫస్ట్ నాటి పెట్టేసేయండి, అలా బ్రతుకుతాయి. అలా బ్రతికినేటివి నేను మీకు చూపిస్తాను. ఇంకొకసారి కింద పక్క ఉంది, అది కూడా ప్రూనింగ్ చేయాలి. అది కావాలంటే నెక్స్ట్ మీకు ఎప్పుడైనా హార్వెస్ట్ వీడియోలు వస్తాయి కదా, ఇప్పుడు గుర్తొచ్చింది అనుకోండి చూపిస్తాను, లేదంటే ఇదే వీడియోలోనే చూపిస్తాను. రండి పోదాము. అలా నేను నాటింది ఆ మొక్క. ఇప్పుడైతే దీనికి వాటర్ చెయ్యనండి. ఇప్పుడు నాకు తడి ఉంది, చూపిస్తాను చూడండి. నాకు తడి ఉంది కాబట్టి ఈరోజు ఇవ్వను, రేపు ఇవ్వను, మన్నాడు 2 రోజుల తర్వాత పొద్దున్నే ముందు మట్టి అంతా నేను లూజ్ చేస్తాను. మట్టి లూజు చేసిన తర్వాత ముందు కంపోస్టులు ఏమేమి ఇవ్వాలో నా దగ్గర ఉండేటివి ఇవ్వండి. పేడ ఎరువు ఉంటే అదే ఇవ్వండి చాలు, వర్మి కంపోస్ట్ ఉంటే ఇవ్వండి. అవి ఏమీ దొరకలేదు, మన దగ్గర రోజు వంట చేస్తాము, కిచెన్ వేస్ట్ వస్తుంది మనకి, ఎలాగో దీనికి వేడి కావాలి కాబట్టి కొంచెం అంచులకు ఇలా మధ్యలో వేయకుండా కొంచెం ఇలా అంచులకు తీసి అక్కడ వేసేసి మట్టి ఒక గుప్పెడు వేయండి, ఎక్కువ వేయకోకుండా ఒక గుప్పెడు వేయండి, ఎందుకంటే కదా. కాబట్టి ముందు మీరు ఎప్పుడు వేయలేని వాళ్ళైతే ఒక గుప్పెడు వేసుకోండి, మీకు అనుభవం వచ్చేంత వరకు అలా చెయ్యండి, ఎక్స్పెరిమెంట్ చెయ్యండి. మొత్తానికి చేస్తే సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. ఇలా ఇప్పుడు రండి, నేను మొక్క కొమ్మలతో వేసిన మొక్క చూపిస్తాను మీకు. చూసారా, ఇక్కడ అలా అవి కట్ చేసిన వాటి పుల్లలు ఇక్కడ గుచ్చాను ఇందులో గ్రో బ్యాగ్లో. చూసారా ఎన్ని ఉన్నాయో చూడండి. ఇలా నాటాను కదా, ఇవి బ్రతికాయి. ఇవి నాటి కూడా 3 ఏళ్ళు అవుతుందండి. నెక్స్ట్ ఇయర్ నుంచే ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఇలా మనము ఇవి ఎండిపోతుంది చూడండి పుల్లలు, ఇందులో చాలా ఉన్నాయి. తులసి మొక్కలు పడ్డాయి కాబట్టి వీటికి పెద్దగా బలం లేదు. ఇది కూడా ప్రూనింగ్ చేస్తానండి. చేసిన తర్వాత వీటి ఎరువులు ఇవ్వాలి. అలాగే ఇక్కడ గ్రో బ్యాగ్ చూసారా పోయింది కాబట్టి మార్చుకోవాలి. ఇలా దీనికి తతంగం ఉంది కాబట్టి ఇది రేపు మన్నాడో చేస్తాను. అంటే ఇప్పుడు చేసిన ఇవన్నీ తీసేయాలండి. తీసేసిన తర్వాత ఇవి మార్చి ప్రూనింగ్ చేసి మార్చేస్తాను. గ్రో బ్యాగ్ ఎలాగూ చినిగిపోయింది, అందులో ఇందులో మొక్కలు చాలా ఉన్నాయి కాబట్టి ఇది ఆ మొక్క కత్తిరించిన కొమ్మలు వీటి ఇక్కడ నాటి ఇవి అలా బ్రతికించుకున్నాను. మనకు కావాల్సిన ఫ్లవర్స్ అలా చేసుకోవచ్చు.
ఇదేనండి ఈ వీడియో. మల్లెపూలు మీకు చాలా రావాలంటే, అలాగే మొక్క గుబురుగా పెరగాలన్నా, ఫ్లవర్స్ చాలా రావాలన్నా ఇలా చేసుకోండి, సరిపోతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మల్లె మొక్క గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని, అలాగే నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ బాయ్ అండి.